తీసుకొస్తారండి. మా నాన్న రిఫార్మ్ నక్సలైట్, మా నాన్న రిఫార్మ్ నక్సలైట్ కాబట్టి ఎటు చేసి ఏదన్నా ఇవన్నీ కుట్రలు అన్నీ మా నాన్న పేరు మీద ఇప్పుడు వానితో ఒక నాలుగు దెబ్బలేసి పోలీసు వాళ్ళని చిన్నప్పటి నుంచి చూస్తాను సార్ నేను. ఓకే, పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, ఓ ప్లేన్ పేపర్ మీద సంతకం పెట్టించుకుంటారు, వాళ్ళు రాయాలనుకుని రాసుకుంటారు, లాకప్లు ఎత్తారు. మా అమ్మని కూడా వేసిండ్రు, మమ్మల్ని కూడా వేసిండ్రు. నేను పోయినా లాకప్లకి, మా నాన్న పోయిండు లాకప్లకి. ఇప్పుడు నా భయం ఏంటంటే మా నాన్నకి సెక్యూరిటీ లేదు. ఇప్పుడు ఈ ఎక్స్టార్షన్ కేసు అని వాని పేరు మీద పెట్టి దీంట్లో మా నాన్న పేరు చేర్చి మా నాన్నని తీసుకొచ్చి ఆర్మ్స్ యాక్ట్ పెట్టాలనేది వాళ్ళ ఉద్దేశం అనేది నేను అనుకుంటాను.
మేడం, ప్రభుత్వం ఇది
అండ్ దాంట్లో కూడా ఫర్ your kind information, మాకు వేం నరేందర్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం ఏంటి అంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఇచ్చారని చెప్పారు. మేము ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో మాట్లాడితే నేను అసలు ఇవ్వనే ఇవ్వలేదు, ఒక కంప్లైంట్ కూడా రాయలేదు, నాకు కంప్లైంట్ తో సంబంధం లేదని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పారు. మీరు ఇప్పుడు ఇక్కడ నుంచి పోయి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఇంటికి పోయి మీరు క్లారిఫై చేసుకోండి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారితో క్లారిఫై చేసుకోండి ఏమన్నా కంప్లైంట్ ఇచ్చారా అని. ఎందుకంటే మాకైతే క్లారిఫై అయింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆబ్వియస్లీ వేం నరేందర్ రెడ్డి గారు ఉంటారు, కడియం శ్రీహరి గారు ఉంటారు, మాకు వరంగల్ అందరూ అదే కదండి.
దీని వెనుక ఎవరు ఉంటారని అనుకుంటారు మరి? అంటే సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకుండా వీళ్ళంతా
సీఎం ఇన్వాల్వ్మెంట్ కంపల్సరీ ఉంటుందండి. సీఎం ఇన్వాల్వ్మెంట్ లేకపోతే ఇదంతా ఎందుకు జరుగుతుంది?
అదే ఎందుకంటే అదే అడుగుతున్నాను.
అదే సీఎం ఇన్వాల్వ్మెంట్ ఉంది కదా, ఎందుకు ఒక ఓఎస్డీ మీద ఇంత కక్ష కట్టాల్సిన అవసరం ఏంది? ఒక బీసీ లేడీ మీద కక్ష కట్టాల్సిన అవసరం ఏంది? ఒక క్రౌడ్ పుల్లర్ అండి my father.
Yes.
He's మా నాన్న first MLC, unanimous MLC in the whole country అండి. కొండా మురళి టిఆర్ఎస్ నుంచి నించున్నప్పుడు కాంగ్రెస్ వాడు కానీ బీజేపీ వాడు కానీ నామినేషన్ వేయలేదండి. That is my father. They are strong leaders అండి. వరంగల్లో ఇలా 5 నియోజకవర్గాలని ప్రభావితం చేసే కార్యకర్తల
కానీ ఒక మంత్రి పైన ఇట్లా రాష్ట్ర ప్రభుత్వం అదే ప్రభుత్వం చేస్తుంటే ఎట్లా అనుకోవాలి మేము?
అదే అండి,
ఎట్లా చూడొచ్చు దీన్ని?
అదే దుర్భిక్ష అనాలా ఏమనాలో కూడా అర్థం కావట్లేదు నాకు. ఇది చాలా దారుణమైన ఒక కక్ష పూరితమైన చర్య. అది బీసీ లేడీ అండి, పద్మశాలి లేడీ, మున్నూరు Kapu lady.
అంటే target Sumantha, target Konda Surekha, Konda మురళియా?
Target Konda Surekha, target Konda Murali అండి. టార్గెట్ కొండా సురేఖ, టార్గెట్ కొండా మురళి. వాళ్ళని దించాలి. కొండా మురళికి ఎందుకు ప్రొటెక్షన్ ఇవ్వాలి? ప్రొటెక్షన్ తీసేస్తున్నారు, బందోబస్తు తీసేసినారు. మొన్నటిదాకున్న బందోబస్తు ఎందుకు తీసేసినారు? ముఖ్య కార్యకర్త ఉన్న నవీన్ రాజ్ అనే ఆయన ఎవరైతే ఉన్నారో ఆయనకి గన్మెన్లు తీసేసినారు. కొండల రెడ్డి, తిరుపతి రెడ్డి వీళ్ళకి ఎందుకు అండి గన్మెన్లు? నేను అడుగుతా, రేవంత్ రెడ్డి అన్నదమ్ములకి ఎందుకు గన్మెన్లు? ఎందుకు మాకు ఒకవేళ మా ముఖ్య అనుచరుడు ఆయనకు యాక్చువల్లీ మర్డర్ అటెంప్ట్స్ ఉన్నాయి, ఆయన.
లేదు.